ఏమైనా లేవు, దానికి రాయడానికి లేవు. ఏమైనా ఉంది, అదే రాయాలి. లేవు అన్ని, మిగతా అన్ని అయిపోతుంది. సపోజ్
ఫ్రిడ్జ్ రాసినాము.
ఫిలప్ చేసి.
Fridge, fridge.
Fridge.
Fridge అదే ఇక్కడే రాస్తున్నా.
Washing machine.
ఇప్పుడే రాస్తున్నా.
కోడ్ చూడండి, అందుకు చెప్తున్నా నేను.
సపోజ్ ఫ్రిడ్జ్ ఉన్నాయి. ఫ్రిడ్జ్ అంటే రెఫ్రిజిరేటర్స్. జీరో రెఫ్రిజిరేటర్ అంటే అరే, ఇట్లా ఏం తప్పు రాస్తున్నారమ్మా?
06.
పెన్సిల్ నుంచి రాయాలి.
అదే
ఇప్పుడు ఆస్తుల సంఖ్య అది కాదు, ఒకటే ఉన్నాయి కదా వాస్తవంగా. ఇక్కడ ఒకటి రాయండి. ఈ కోడ్ ఎక్కడ రాయండి? 07. అది బైక్కి కోడ్ రాయండి. సరే, పెన్సిల్ నుంచి రాయాల్సింది.
అంటే వాళ్ళకి ఇంట్లో ఎన్ని ఉంటే అన్ని అంకెల్లాగా ఇక్కడ పైన కోడ్ వేసుకోవాలి.
కింద కోడ్ వేసుకోవాలి.
మొబైల్ పైన ఉంటే మొబైల్ ఫోన్ ఉంది కదా, చిన్న కోడ్ వేయాలి.
మొబైల్ ఫోన్ కి 12, 12, 12 ఉంటే, రెండు ఉంటే రెండు రాస్తారు, మూడు ఉంటే మూడు రాస్తారు.
రెండు ఉన్నాయి, మూడు
ఓకే, అర్థమైందా?
అర్థమైంది.
ఇప్పుడు ఏం డౌట్ లేవు?
ఏం లేదు సార్.
చేయగలుగుతారా? ఈ రోజు ఐదు చేస్తారా?
చేస్తాను.
ఒకటి చేయడానికి ఎంత టైం పడుతున్నాయి?
అంటే ఫస్ట్ కాబట్టి కొంచెం
ఎంత టైం పడుతుంది?
ఇప్పుడు ఇక్కడ.
సో ఈ రోజు ఐదు చేస్తే అంటే రేపటి నుంచి మీరు ఫాస్ట్ గా చేయగలుగుతారు.
ఒకటి రేపటి నుంచి మీరు పోయేటప్పుడు.
ఉంది ఒకటి. ఓకే, రెండు ఉంటే రెండు రాయాలి. ఓకే, కరెక్ట్ చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారు.
ఇప్పుడు సంతకం పెట్టాము మరి.
సెకండ్ విజిట్ మీరు చేశారు కదా? సెకండ్ విజిట్ కి డేట్, ఈ రోజు విజిట్ చేశారు, డేట్ పెట్టేసి టిక్ కొట్టండి. సో that ఎవరైనా వస్తారు, ఈ ఇంటి అయిపోయింది వాళ్ళకి తెలుస్తుంది. ఓకే, చేయగలుగుతారా?
సూపర్ సూపర్.
అట్లీస్ట్ అందరికీ ఒకటి ఒకటి మీరే చూడాల్సిందే. అందరూ ఒక్కొక్క మీరు చూస్తే అయిపోతుంది. మనం పర్ఫెక్ట్ చేస్తున్నారు, మంచి వాళ్ళు ఉన్నారు.